జై శ్రీమన్నారాయణ. హరినామ సంకీర్తన ఎవరైతే చేస్తారో జన్మ జన్మల పాపాలు కూడా విముక్తవుతాయండి. అలాంటి నామ సంకీర్తన ఏదైనా ఉందంటే కేవలం హరినారాయణ గోవింద, జయనారాయణ గోవింద అని ఎవరైతే నామస్మరణ చేస్తారో వారికి సకల అభిష్టాలు, ముక్తి, మోక్షం సిద్ధిస్తుందండి. అలాంటి నామ సంకీర్తన చాలా అత్యంత మహిమాన్వితమైనదండి. ఎవరైతే జీవితంలో హరినామ సంకీర్తన చేస్తారో వారికి జన్మ జన్మల పాపాలు తొలగి పుణ్య ఫలితం లభిస్తుందండి. అలాంటి హరినామ సంకీర్తన మీరందరూ చెయ్యాలి. అందరూ ముక్తి మోక్ష మార్గంలో జీవిస్తూ అందరూ ఆనందంగా జీవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటామండి. అలాగే అందరూ శ్రీమన్నారాయణుని నామ సంకీర్తన చేయండి. జన్మ జన్మల పాపాలను తొలగించుకొని ముక్తి మోక్ష మార్గంలో జీవించాలన్నదే మా తపన. ఎక్కడైతే హరినామ సంకీర్తన జరుగుతుందో అక్కడ సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. అలాంటి నామస్మరణ జీవితంలో నిత్యం కంపల్సరీ చేయాలండి. హరినారాయణ గోవింద, జయనారాయణ గోవింద,
జయనారాయణ గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద,
శ్రీమన్నారాయణ గోవింద,
సత్యనారాయణ హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, హరినారాయణ జయ నారాయణ శ్రీమన్నారాయణ గోవింద. ఒకసారి
నారాయణ.
శ్రీవత్సవక్షసే శ్రీమంగళేశాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాన్ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ఈరోజు కోరుట్ల
గోవింద, లక్ష్మీరమణ గోవింద.
ఈరోజు కోరుట్ల అష్టలక్ష్మి దేవాలయంలో ఈరోజు ఆషాఢమాసం చివరి శుక్రవారం రోజండి. అందుకనే వేలాది మంది భక్తులు ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చి హరినారాయణ నామ సంకీర్తన చేస్తూ స్వామివారి దివ్య అనుగ్రహం పొందడానికి చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తుంటారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఇలాంటి అష్టలక్ష్మీ దేవతలను ఒకే జాగలో దర్శనం చేసుకున్నటువంటి మహత్తర భాగ్యం దొరకదండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని సొంతం చేసుకునటానికి ప్రతి శుక్రవారం విశేషమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ అర్చకులు నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడికి ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో వారి మాంగళ్యం మంచిగా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం దొరుకుతుంది అన్నది భక్తుల నమ్మకం అండి. అదేవిధంగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి మాంగళ్య సిద్ధి లభిస్తుంది, వారి పిల్లలు వారి కుటుంబం సుఖంగా సంతోషంగా ఉంటుందండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్ల శ్రీ అష్టలక్ష్మి దేవాలయాన్ని మీరు సందర్శించుకోండి, స్వామివారి దివ్య మంగళ శాసనాలు పొందండి.
జై శ్రీమన్నారాయణ. మన కోరుట్ల పట్టణంలోని ఆదర్శం కాలనీలో వేంచేసినటువంటి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఈరోజు ఆషాఢ మాసము చివరైనటువంటి అష్టమితితో కూడుకున్నటువంటి శుక్రవారం కనుక ఈరోజు అమ్మవారికి ఎవరైతే ఓడిబియ్యాలు సమర్పిస్తారో వాళ్ళకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన యొక్క శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే ఈరోజు అందరూ కూడా అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా అష్టమి తిథితో కూడుకున్నటువంటి ఈ శుక్రవారం రోజున ఒడిబియ్యాలు సమర్పిస్తూ ఉంటారు. అలాగే వచ్చేటువంటి మాసము శ్రావణ మాసము. ఈ మాసంలో మన ఆలయంలో మొదటి శుక్రవారము ప్రతి మొదటి శుక్రవారంతో ప్రారంభమవుతుంది ఈ శ్రావణ మాసము. చివరి కూడా శుక్రవారంతో ముగుస్తుంది. మొత్తము నెల లోపల 5 శుక్రవారాలు వస్తున్నాయి ఈ శ్రావణ మాసంలో. పాల్గొని అమ్మవారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థ పదార్థం స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. అలాగే మొదటి శుక్రవారము ముత్తైదవుల కోసము గాజులతో అర్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారికి గాజుల అలంకరణ చేసి గాజులతో అర్చన చేయడం జరుగుతుంది. రెండవ శుక్రవారము కుంకుమార్చన, మూడవ శుక్రవారము వరలక్ష్మి శుక్రవారము, వరలక్ష్మి వ్రతము. అయితే అందరికీ కూడా తెలిసినటువంటిది ఏంటంటే ప్రతి మాసం ప్రతి సంవత్సరము రెండవ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారము అని అనుకుంటారు. కానీ ఈ ఒక సంవత్సరము మూడవ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం నిర్వహించబడుతుంది. నాలుగవ శుక్రవారము అమ్మవారికి పసుపు కొమ్ములతో సౌభాగ్య వృద్ధి కోసం పసుపు కొమ్ములతో అర్చన ఉంటుంది. ఐదవ శుక్రవారము పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. ఈ 5 శుక్రవారాలు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాసంలో జరిగే అత్యంత అంగరంగ వైభవంగా కార్యక్రమాల నిర్వహణ అనేది ఇక్కడ జరుగుతుందండి. వాటిని ఆలయ అర్చకులు చాలా చక్కగా వివరించారు. దయచేసి మా భక్తులందరూ వీడియో చూస్తున్న వాళ్ళు గమనిస్తూ శ్రీ అష్టలక్ష్మి దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి దివ్య మంగళాశాసనాలు పొందాలని మా Ravinder Bhakthi Videos YouTube ద్వారా కూడా ఆలయ అర్చకులకు నిరంతరం సేవ చేస్తూ హరినామ సంకీర్తననే ధ్యేయంగా వారు నిర్వహిస్తున్నటువంటి వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తున్నామండి. హరినామ సంకీర్తన చెయ్యాలన్నా అలాంటి దేవాలయాల్లో నిత్య నామస్మరణ చేస్తూ ధూపదీప నైవేద్యాలు స్వామివారికి కైంకర్యం చెయ్యాలన్నా కూడా ఎన్నో జన్మల ఫలితం ఉండాలండి. అలాంటి జన్మ జన్మల ఫలితాలని పొందినటువంటి ఆలయ అర్చకులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నారాయణ. అష్టలక్ష్మి దేవాలయంలో ఈరోజు ఆషాఢమాసం చివరి శుక్రవారం అమ్మవారికి ఆనవాయితీగా ఓడి బియ్యం పోవడం, పండ్లు పూలు అమ్మవారికి ఎవరైతే సమర్పిస్తారో వారు సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతోటి జీవిస్తారనేది శాస్త్రవచనం అండి. అలాంటి మహత్తర భాగ్యం స్వంతం చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి దివ్య మంగళాశాసనాలు సదా ఉండాలని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఆషాఢమాసం చివరి రోజు సందర్భంగా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పిస్తున్న భక్తులండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. హరినామ సంకీర్తన ఎక్కడైతే జరుగుతుందో అక్కడ సకల అభిష్టాలు సకల సుఖ సంతోషాలు నెరవేరుతాయండి. అలాంటి హరినామ సంకీర్తన ప్రతి ఒక్కరము చేద్దాం, ముక్తి మోక్షాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.